హాయ్ హలో అందరికీ నమస్తే. This is anchor Monica. Please do subscribe to Today Telangana news.
Karimnagar collector కార్యాలయం ఎదుట మాకు న్యాయం చేయండి అంటూ ఈ ఇలా షో చేస్తూ ఇక్కడ కూర్చోవడం జరిగింది. ఇక్కడ కూర్చొని మాకు న్యాయం చేయండి అంటూ వీళ్ళు వచ్చారు. ఎక్కడి నుంచి వచ్చారు, అసలు వీరి సమస్య ఏంటి అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీరు ఏ ఊరు మీది?
రామడుగు మరి మండల్ మండల్ రామడుగు, విలేజ్ కొరటపల్లి మరి.
ఏం జరి కొరటపల్లి విలేజ్. ఏం జరిగింది? మాకు న్యాయం చేయండి అంటే అసలు మీకు ఎవరి వల్ల అన్యాయం జరిగింది, ఏం న్యాయం కావాలి?
సరిగా మేము మా నాన్నగారు రెండు వందల తొంభై ఆరు సర్వే నెంబర్లో పది గుంటలు మాకు రిజిస్ట్రే రిజిస్ట్రేషన్ ఉంది. అయితే పంతొమ్మిది వందల ఎనభై ఏళ్ళు అమ్మిండు భూమి, అది ఇప్పుడు కాదు అమ్మింది. అయితే ఎనభై ఏళ్ళు అమ్మితే ఎనభై ఏళ్ళ మోక మీద ఏడు గుంటలే ఉంది. ఏడు గుంటలే మాకు ఏడు గుంటలకు మాత్రమే డబ్బులు ఇచ్చిండు. మిగతా మూడు గుంటల భూమి మాకు ఇస్తా అని ఆల్రెడీ పేపర్ రాసి ఇచ్చిండు మాకు. ఆల్రెడీ రాసి ఇచ్చిన తర్వాత అయితే రిజిస్టర్ డాక్యుమెంట్ కాడ అయితే అక్కడ మూడు గుంటల పేపర్ రాసి అన్నందుకు అక్కడ గొడవ అయినందుకు వేరే కాడ రెండు వందల తొంభై ఏడు అనే సర్వే నెంబరు ఆ డాక్యుమెంట్లో రాసి ఇచ్చి మా నాన్నగారితో సంతకం పెట్టించిండు. అప్పటి నుండి ఇప్పటి వరకు నువ్వు కొనుక్కున్న వ్యక్తి నువ్వు కొనుక్కున్నావు కదా, మరి నువ్వు కొనుక్కున్న వ్యక్తి కూడా ఇదివరకు కూడా మోక వీధికి రాలేదు. నువ్వు కొనుక్కున్న అయితే ఎందుకు రాలేదు మోక వీధికి? సరే రాలేదు, అప్పటి నుండి ఇప్పటి వరకు రాలేదు. సరే మొన్న రెండు రెండు సంవత్సరాల క్రితం అయితే వేరే వాళ్ళకు మేక లక్ష్మణ్ అంటే ఆయనకు అమ్మిండు. అమ్మినోడు మరి అమ్మినోడు నువ్వెక్కడ కొలిచి ఇచ్చినావు మేక లక్ష్మణ్కు? అతను కూడా రాలేదు రెండు సంవత్సరాల నుంచి. ఇప్పుడు ఇద్దరు మేక లక్ష్మణ్ అనేటోడు కూడా రాలేదు. అయితే మేము అక్కడ మా కులదేవత ఉన్నది, అయితే మేము అక్కడ బీరప్ప దేవుని అక్కడ పోనీయకుండా చేస్తే పో పోనీయకుండా చేసి అక్కడ మా భూమి అనేది కనీళ్ళని వీకేసి కలుపుకుంటూ కలుపుకుంటూ దున్నుకుంటూ దున్నుకుంటూ వస్తుండు. సార్ మేము ఎన్నిసార్లు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చినా కూడా మాకు ఎక్కడ సిపి గారికి ఇచ్చినాము, కలెక్టరేట్కి ఇచ్చినాము, అన్ని జాగాలు ఎక్కడ ఇచ్చినా కూడా మాకు ఎక్కడ ఎలాంటి న్యాయం జరగడం లేదు. అయితే బీజేపీ పేరు చెప్పుకొని దానికి మాకు పోలీసులతో మేనేజ్ చేసుకుంటా మమ్మల్ని ఇక అక్రమ సంబంధం.
ఎవరు బీజేపీ పేరు ఎవరు చెప్తున్నారు? ఎవరు
మేకల ప్రభాకర్ మేకల ప్రభాకర్ ఏంటంటే బీజేపీ లీడరు వాళ్ళ అన్న అంటే ఈయన రిజిస్ట్రేషన్ చేసుకున్నాడు. రిజిస్ట్రేషన్ చేసుకొని ఇట్లా మా మాట్లాడుకుంటా మేనేజ్ చేసుకుంటా మమ్మల్ని పోలీస్ స్టేషన్లకు దాదాపు ఒక పదిహేను ఇరవై అప్లికేషన్లు ఇచ్చినాం. అయినా ఒక్క ఒక్క అప్లికేషన్ కూడా పట్టించుకున్నది లేదు. ఇంటికి వచ్చి దాడి చేసి మా అమ్మని కొట్టినాను కూడా ఇదివరకు కూడా కేసు పెట్టలేదు ఇంతవరకు కూడా. సరే ఇలా
ఎవరు ఎవరు దాడి చేశారు? ఇంటికి వచ్చి ఎవరు దాడి చేశారు? ఎవరు కొట్టారు?
మా పాలల్లే వేరే వాళ్ళకు అయితే ఈనంగా తొవ్వలేకున్నాను కూడా మేము చెప్పినాం ఆల్రెడీ. మేము ఆల్రెడీ మేము మేము కొన్న పేపర్ ఉంది, మేము కొన్న పేపర్ నుండి మీకు ఈనంగా మా మా పేపర్ నుంచి తొవ్వు ఉంటే మీకు బాగా చెప్తా తొవ్వ ఇస్తాము, ఇయ్యమని కాదు. తొవ్వకు మీ తొవ్వకు మేము అడ్డుపోవడానికి మాకు అవసరం లేదు. మా నుంచి తొవ్వలేదు కాబట్టి మాకు ఇలా భూమి వెళ్తలేదు, మీకు ఈనంగా తొవ్వ ఇయ్యమని చెప్పి మేము చెప్పినాం. చెప్తే దాని గురించి వచ్చి రోజు రాత్రి రాత్రి వచ్చి కొట్టడానికి వస్తారు సార్. కొట్టడానికి వచ్చి కొట్టినా కూడా కేసు పెట్టలే, కేసు ఫైల్ చేయాలి ఇదివరకు కూడా.
అన్ను ఈ అమ్మిని పట్టుకోమనం, అమ్మిన అమ్మిని పట్టుకోమనం, పట్టుకొచ్చి మా మా గొలిచి మీ తోవ తీసుకోమనం అంటే వాళ్ళు తీసుకు మనం తీసుకురామంటారు. ఆ అమ్మిని తీసుకురాడు వాళ్ళు, మీరే తీసుకురా మేము ఎట్లా పోతామని చెప్పి వాళ్ళు అట్లా మాకు అమ్మిండు మా బాధ్యత మా కాగితం మేమంటే మీ కాగితం ఏమైనా చేసుకోరు కానీ మాకు అమ్మి మాకు తవ్విచ్చిండు మేము పోతాం బాగా చెప్తాను ఆండు ఆయన కొట్టచ్చు ఇక.
ఎవరు వాళ్ళకు తొవ్వ ఎవరు కేటాయించారు? వాళ్ళకు తొవ్వ ఎవరు ఇచ్చారు?
ఎవరు ఇయ్యలే.
ఈ ఐలే అంటే ఇచ్చిండు.
ఐలే
ఐలయ్యకి ఏం సంబంధం?
అదే కదా మాకు అమ్మిండు.
ఐలే అమ్మిండు మాకు, అమ్మిండు మాకు అమ్మిండు మాకు అమ్మిండు వాళ్ళకి తవ్వించిండు.
కాకపోతే రెండు వేల రెండు వేల పదిహేడులో
అంటే మీరు ఐలయ్యను పోయి అడిగితే ఏమంటున్నారు?
రెండు వేల ప ఐలా ఐలాకు సంబంధం లేదని చెప్పిండు. మా కులకు కుల సంఘంలో కూడా పిలిపించినాం. మరి ఇలా పరిష్కారం ఏంది, ఇలా తొవ్వు ఉందని అంటారు. మరి తొవ్వ గురించి ఏంది మాట్లాడడానికి రమ్మనంటే మరీ దేవే అనేటోడు ఫీజు కడితే నేను కులంలోకి రానంటాడు.
వెయ్యి రూపాయలు వెయ్యి
ఇప్పుడు మీరు ఫైనల్గా ఏం కోరుకుంటున్నారు?
సార్ మా భూములు మాకు చేయాలి.
మా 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 తవ్వ మాకు కావాలంతే మా భూమి
మాకు మా మాకు ఇట్లా ఒక మూడు మూడు మాకు ఇట్లా మూడు సర్వే నెంబర్లు మిస్టేక్ అయ్యి వేరే వాళ్ళ పేరు మీద పడ్డాయి. రెండు వందల తొంభై ఏడు అనే సర్వే నెంబరు అవి ఇద్దరు పేర్లు మీద పడ్డాయి. ఇద్దరు పేర్లు మీద పడితే ఒకడు అమ్ముకున్నాడు, ఇంకోటి అట్లా ఉంది. నూట నలభై మూడు సీల తొమ్మిది గుంటల భూమి కావాలి. ఇంకోటి రిజిస్టర్ డాక్యుమెంట్ ఉన్నా కూడా రెండు వందల డెబ్బై ఎనిమిది ఏళ్ళ రిజిస్టర్ డాక్యుమెంట్ ఉన్నా కూడా వేరే వాళ్ళ పేరు మీద పడ్డది. సార్ చేయమంటే కూడా ఎవరు కూడా మాకు న్యాయం చేయడం లేదు. ఇదివరకు కూడా ఎక్కడికి కూడా సీఎం దగ్గరికి పోయినాం, సిపి దగ్గరికి పోయినాం, ఎక్కడికి పోయినా కూడా మాకు ఎలాంటి న్యాయం జరగడం లేదు.
మీ పేరేంటిది?
అసిస్టెంట్ సిపి గారు కూడా చెప్పారు, వాళ్ళు పేపర్ తీసుకొని వచ్చారు, మీ పేపర్ కూడా పట్టుకొని రారి, వాళ్ళకి ఎన్నిసార్లు కంప్లైంట్ ఇచ్చారు కదా, మేము నీకు చూసి పేపర్ చూసి దాని మీద పరిష్కారం చేస్తా అని చెప్పి చెప్పిండు. అసిస్టెంట్ సిపి గారు కూడా చెప్పిండు, మీ దగ్గర ఏం రూల్స్ లేవు, మీ దగ్గర ఏం పేపర్ లేవు, వాళ్ళ దగ్గర అన్ని పేపర్లు ఉన్నాయి, ఆల్రెడీ వాళ్ళే వాళ్ళకే ఉంటుంది, వాళ్ళ భూములకు ఖచ్చితంగా రిజిస్ట్రేషన్ చేస్తేనే చెయ్యి, లేకపోతే చేయకపోతే పలానా టైంకు కేసు పెట్టాలని కూడా అసిస్టెంట్ సిపి గారు కూడా ఫోన్ చేసి చెప్పిండు ఎస్ఐ గారికి. చెప్పినా కూడా కేసు పెట్టలే, కేసు పెడతలేడు
ఇప్పుడు ఎన్క్వైరీ ఏమన్నాడు?
ఎవరు కేసు పెట్టండి? ఎవరు?
ఎస్ఐ గారు.
స్థానిక ఎస్ఐ.
ఎస్ఐ గారు ఎస్ఐ గారు ఆల్రెడీ మేము పోతలే పట్టించుకుంటలేడు అసలు. మీరు మీరు బయట కోరి మీరు మీరు నా దగ్గర రావద్దు అంటాడు.
పేరు, మీ పేరు ఏమైనా చెప్తారా? ఎస్ఐ కొత్త వచ్చింది
పేరు అసలు పేరు యా ఇప్పుడు కొత్త వచ్చిన పాత ఎస్ఐ కానీ అది సరే ఇంతకుముందు ఉన్న ఎస్ఐ పేరు గుర్తు రావట్లేదు. ఇంతకుముందు ఉన్న ఎస్ఐకి ఇప్పుడు ఈ ఎస్ఐకి ఏమి ఇవ్వలేదు. అయితే ఆ ఎస్ఐ మేము మీరు మీరు నా దగ్గర రాకూరి, మీకు ఎలాంటి పరి మీరు నేను చెప్పలేని. అయితే బీజేపీ పేరు చెప్పుకొని ఇట్లా మేనేజ్ చేసుకుంటూ వస్తాను సార్, మాకు ఎక్కడికైనా కూడా
ఎవరు? మేకల ప్రభాకర్ అయిన వ్యక్తి.
మేకల ప్రభాకర్ ఏంటని మన సిపి గారి దగ్గరకు పోతే సిపి గారు కూడా కలవనిస్తలేదు మాకు.
కరెక్ట్.
బయట నుంచి బయటకే ఫోన్ చేసి మాట్లాడుకుంటే బయట నుంచి బయటకు పంపిస్తారు.
ఈ పోలీసు.